దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా కలుగు ప్రయోజనములు. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే మనము దేవుడంటే భయము భక్తి కలిగి ఉంటామో అప్పుడు మనం ధన్యులమవుతామో, దేవుని యొక్క దీవెనలను మనం పొందుతాం. దేవుని ప్రజలకు చాలామందికి దేవుడంటే భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు, భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. కాబట్టి భయము భక్తి అనేవి రెండూ కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు మాత్రమే మనము ధన్యులమవుతామో, దేవుని యొక్క దీవెనలు మనం పొందుతాం. మొదటిగా నెంబర్ వన్, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. సామెతల గ్రంథము తొమ్మిది పదవ వచనం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, నాకు జ్ఞానము లేదని నువ్వు బాధపడక్కర్లా, బెంగపడక్కర్లా. నువ్వు నిజముగా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే నీకు జ్ఞానము ఈజీగా అలవడుతుంది. నువ్వు జ్ఞానము కలిగిన వ్యక్తి అయిపోతావు, జ్ఞానవంతుడు జ్ఞానవంతురాలు అయిపోతావు. ఈ జ్ఞానం అనేది నీ కలగాలి, నీ జీవితంలో కలిగి ఉండాలి అంటే నీవు దేవుని దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. నెంబర్ టూ, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోదురు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనుషులు ఎప్పుడైతే దేవుని నమ్ముకున్న ప్రజలు దేవుడంటే భయభక్తులు కలిగి ఉంటారో చెడుతనమును చెడుతనము నుండి తొలగిపోయేటువంటి వారు, చెడుతనమును జయించేటువంటి వారు కాగలుగుతారు. దేవుడంటే భయభక్తులు లేనప్పుడు ఆ చెడునే స్నేహిస్తారు, చెడు మార్గాల్లోనే పయనిస్తారు, చెడును వదల్లేరు. ఎప్పుడైతే దేవుడంటే భయము భక్తి కలిగి ఉంటారో అప్పుడు దేవుని ప్రజలు చెడుతనము నుండి తొలగిపోయేటువంటి వారు అవుతారు. నెంబర్ త్రీ, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. ఎంత గొప్ప మాట దేవుడు ఈ రోజున ఈ మాటను మనకు తెలియ జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట జీవసాధనం, మనిషి బ్రతుకుటకు సాధనము లాంటిది. కాబట్టి దేవుని ప్రజలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా తృప్తికరమైనటువంటి జీవితాన్ని, జీవించేటువంటి వారు అవుతారు. అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. మంచి ధన్యకరమైనటువంటి క్షేమకరమైనటువంటి జీవితమును జీవించేటువంటి వారు అవుతారు. నెంబర్ ఫోర్, యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనం. సరే, ఇక్కడ ఎంత గొప్ప మాట దేవుడు తెలియజేస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు వినయము కలిగిన వారు అవుతారు. ఒక వ్యక్తి దేవుని నమ్ముకున్నటువంటి భక్తుడు లేకపోతే భక్తురాలు వినయం కలిగి ఉన్నారు అంటే దానికి నిదర్శనం ఏంటంటే వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా మాత్రమే వాళ్ళు వినయము కలిగినటువంటి వారుగా జీవిస్తారు. అదే నిదర్శనం. కాబట్టి మనిషికి వినయం అనేది ప్రాముఖ్యమైనది. ఈ వినయం అనేది లేకపోతే మనము దైవానికి ప్రియమైనటువంటి వారము కాలేం. కాబట్టి దేవుని ప్రజలకి వినయ విధేయతలు అనేవి ప్రాముఖ్యమైనవి. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో వినయము కలిగినటువంటి వారిగా మనం జీవిస్తాం, వినయము కలిగినటువంటి వారిగా మనం మాట్లాడతాం, వినయము కలిగినటువంటి వారిగా మనము నడుచుకునేటువంటి వారము అవుతాం. నెంబర్ ఫైవ్, పిన్నల్నేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. వారు వీరనేం లేదు, ఏ వయసు వారైనా. ఈ వాక్యంలో చెప్పబడినట్లుగా కీర్తన నూట పదిహేనో కీర్తన పదమూడవ వచనంలో చెప్పబడినట్లుగా ఎప్పుడైతే మనం దేవుడంటే భయమో భక్తి కలిగి ఉంటామో వారు వీరనేం భేదం లేదు దేవుని యొద్ద. వారు ఎవరైనప్పటికీ దేవుడంటే ఎప్పుడైతే ఎవరైతే భయమో భక్తి కలిగి ఉంటారో ఏ వయసు వారినైనా సరే, మరి లింగభేదం కూడా లేదు, ఎవరినైనా సరే దేవుడు ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. అందుకని ఇక్కడ రాయబడింది, పిన్నల్నేమి పెద్దల్నేమి తనేందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. కాబట్టి దేవుని ఆశీర్వాదం మనకు కావాలి. దేవుని ఆశీర్వాదం ఉంటే మనం ధన్యులమవుతాం, వర్ధిల్లుతాం. ఎందుకంటే సామె ఇదే సామెతలో ఒక మాట ఉంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. కాబట్టి జీవితంలో మనము మంచిగా బ్రతకాలి, అభివృద్ధికరంగా బ్రతకాలి అంటే దేవుని ఆశీర్వాదం మనకు కావాలి. అప్పుడు మనము వర్ధిల్లుతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడైతే ఈ రోజున ఈ మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, పిన్నల్నేమి పెద్దల్నేమి. కాబట్టి ఎవరైనప్పటికీ దేవుడంటే భయమో భక్తి కలిగిన వారుగా బ్రతుకుతారో వాళ్ళను తప్పనిసరిగా దేవుడు ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. మనం గమనిస్తే యోసేపు, దావీదు వీరు చిన్న వయసులో మరి యవన కాలంలో ఎన్నో శ్రమలు పడ్డారు. వారు ఎక్కడున్నప్పటికీ దేవుడంటే భయభక్తులు మాన్లా. ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడంటే భయభక్తులు మాన్లా. ఎలాంటి శోధనలు కలిగినప్పటికీ దేవుడంటే భయభక్తులు మాన్లా. వాళ్ళు ఎల్లప్పుడూ కూడా దేవుడంటే భయము భక్తి కలిగిన వారుగా జీవించారు. అంచేతనే దేవుడు వారిని ఆశీర్వదించి ఎంతగానో హెచ్చించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడంటే దేవుని నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా దేవుడంటే భయము భక్తి కలిగిన వారైనప్పుడు జీవితంలో వారు ధన్యులవుతారు. దేవుని యొక్క మేలులు దీవెనలను పొందుకునేవారు కాగలుగుతారు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి మెందు భయభక్తులు కలిగి మీకు విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేయి. వారిని వారి కుటుంబములను మీరు ఆశీర్వదించు. యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆ దేవునికి స్తోత్రం.